Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతులైన సర్వేశ్వరునికి ప్రియమైన బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మీకందరికీ జీవనాథుడు తన పవిత్ర నామములో రక్షణ పొందిన వారికి నిత్య జీవమిచ్చే దేవుడు ఈ రోజు వారి పవిత్ర వాక్యమున ధ్యానమునకు మనకి అవకాశం ఇస్తున్నారు. వారు మనకు అనుగ్రహించినటువంటి ఈ రోజుటి సువిశేష వాక్యములు మొదటి పట్టణము పునీత పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 1వ వచనం నుంచి 6వ వచనం వరకు మరియు 9వ వచనం నుంచి 11వ వచనం వరకు. రెండవ పట్టణము అపొస్తలుడైన లూకా గారి సువార్త 4వ అధ్యాయము 31వ వచనం నుంచి 37వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనమందరము ఒక విషయం గుర్తుంచుకోవాలి. తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క అనుమతి ప్రకారము యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్యనామానికి ఇచ్చినటువంటి అధికారము. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్యనామము జీవము గల నామము, మరణించిన వారిని సైతం బ్రతికించే నామము, వారి పేరున ఏది అడిగినా తండ్రి దేవుడు ఇట్టే ఇచ్చే నామము. వారి నామములో తప్ప ఎవరికి ఏ రూపంలోనూ రక్షణ లేదు. ఎందువలనంటే నీవు రక్షణ పొందాలంటే లేక నిత్య జీవము కావాలంటే నీవు సాతాను క్రియల నుంచి, సాతాను బందికాల నుంచి, సాతాను నేర్పు దుర్వ్యసనాల నుంచి బయటపడాలి. అప్పుడే ఏ మనిషికైనా రక్షణ ఉంటుంది. అయితే వాస్తవం చెప్పుకోవాలంటే సాతాను నిన్ను బయటికి రానివ్వదు. ఎందువల్లంటే సాతానుకు తెలుసు దేవుని యొక్క గొప్పతనం, సాతానుకు తెలుసు యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడని, ఆయన ద్వారానే మాత్రమే ఈ లోకానికి రక్షణ ఉంటుందని, ఆయన ఈ లోకంలో ఉంటే సాతానుకు స్థానం ఉండదని. అందువలనే సర్వమానవాళిని ఆస్తిపాస్తుల సంపాదన కొరకై బలహీనతలో పడే ప్రతి వ్యక్తిని ఆకర్షించి లోబర్చుకొని మన నాథుడైన యేసుక్రీస్తు నుంచి దూరంగా తీసుకెళ్తుంది. అందువలనే ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి వచ్చింది నీ కొరకు నా కొరకేనని, ఈ సాతాను బందికాల నుంచి విడిపించుట కొరకేనని. ఈ సంఘటన మనం ఉదాహరణగా ఈనాడు సువిశేషం నుంచి తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు కపెర్నహూముకు వచ్చి విశ్రాంతి దినమున ప్రజలకు బోధించుండగా ఆ బోధనలు విన్నటువంటి ఆ ప్రజలందరూ సంభ్రమాశ్చర్యాలతోటి మునిగిపోయి దైవానుభూతిని పొందుతూ జీవవాక్యాలను జీవాహారంగా భుజిస్తూ ఉండగా, ఆ దైవాలయం అంతా దైవశక్తితో నిండి ఉండగా, ఆ యొక్క దైవశక్తి ముందు నిలబడలేనటువంటి సాతాను ఒక వ్యక్తిని ఆవరించి ఉన్న ఆ సాతాను యేసుక్రీస్తు ప్రభువుని గురించి బిగ్గరగా ఈ విధంగా అరిచింది: ఆహా, నజరేతు నివాసి యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనం చేయవచ్చితివా? నీవు ఎవరువో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్ర మూర్తివి అని అరచెను. ఈ యొక్క సందర్భాన్ని ఒక్కసారి ధ్యానించుకోండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఎక్కడైతే దేవుడు, దేవుని శక్తి, దేవుని వాక్యాలు ఉంటూ ఎవరైతే దైవానుభూతిని పొందుతూ ఉంటారో అక్కడ సాతాను నిలవలేదు.
అనగా దైవశక్తి ముందు సాతాను నిలవలేదు అనే సందేశాన్ని ఈరోజు మనమంతా గుర్తుపెట్టుకోవాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి దైవ సందేశంతో నింపబడిన దైవానుభూతిని అనుభవిస్తూ నీవు సజీవ దేవుని యొక్క సన్నిధిని కోరుకుంటావా, లేక ఇదిగో ఈనాటి సువిశేషంలో దయ్యం పట్టినటువంటి వ్యక్తి యొక్క జీవితాన్ని కోరుకుంటావా? దేవుని యొక్క సన్నిధానంలో ఉండాలని, సజీవ దేవుని యొక్క వాక్యాలు వినాలని, సజీవ దేవుని యొక్క నిత్య జీవంలోనికి ప్రవేశించాలని నీవు అనుకున్నట్లయితే క్రీస్తు ప్రభుని యొక్క వెలుగులోనికి ప్రవేశించు, రక్షణ పొందు. లేకున్నట్లయితే పాపపు బానిసగా చీకటి బ్రతుకు బతుకుతావు. దేవుడు నిత్యజీవుడై మోక్షం నుంచి భూలోకానికి లోకాంత్యమున వచ్చే సమయంలో నీవు చీకటిలోనే ఉన్నట్లయితే నీకు చీకటే బ్రతుకైపోతుంది, నరకమే నీ శాశ్వత జీవితం అయిపోతుంది. కాబట్టి ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవ జీవితానికి ఈరోజు పునీత పౌలు గారి ద్వారా రెండు రకాలైనటువంటి జీవితం జీవించే వారిని గురించి ఈరోజు తెలియచేస్తున్నారు. అంతేకాకుండా ఈ రెండు రకాల జీవితాలు జీవించే వారిని యేసుక్రీస్తు ప్రభు పౌలు గారి ద్వారా హెచ్చరిస్తున్నారు కూడా. ఏంట హెచ్చరిక అంటే మరణము అనే హెచ్చరిక. ఈ మరణం గురించి తెలియని వారు అంటూ ఎవరు ఉండరు. ఎందువల్లంటే అందరూ ఏదో ఒక రోజు మరణించవలసిందే. అంతేకాకుండా మన కళ్ళ ముందు కూడా మరణిస్తున్న వారిని చూస్తూ ఉంటాం. అయితే దీనిలో ఆశ్చర్యపోవాల్సింది ఏముందని మీరు ప్రశ్నించవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆశ్చర్యపోయే విషయాలు ఉన్నాయి, భయంకరమైన మరణాల గురించి భయపడే అంశాలు ఉన్నాయి. ఈరోజు ప్రభు మనకు చెప్పే సందేశంలో ఈ యొక్క విషయాల యొక్క వివరణ తెలుసుకుని పోయే ముందు ఈరోజు పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖలో 1వ వచనం నుంచి 6వ వచనం వరకు మరియు 9వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం గమనించినట్లయితే ఇందులో పౌలు గారు రెండు రకాల ప్రజలుగా విభజించాడు ప్రజలను. వారెవరంటే రాత్రికి సంబంధించిన ప్రజలు, పగలకు సంబంధించిన ప్రజలు, చీకటికి సంబంధించిన ప్రజలు, వెలుతురుకు సంబంధించిన ప్రజలు, పాపాత్ములైన ప్రజలు, పుణ్యాత్ములైన ప్రజలు, సాతాను బందిఖానాలో ఉన్న ప్రజలు, క్రీస్తు ప్రభుని యొక్క నిత్య జీవమునకు అర్హులైన ప్రజలు, దేవునికి భయపడని ప్రజలు, దేవుడంటే భక్తి కలిగిన ప్రజలు, పాపమే జీవితంగా జీవించే ప్రజలు, పుణ్య కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రజలు, రక్షణ సువార్తకు వ్యతిరేకంగా జీవించే ప్రజలు, రక్షణ సువార్త ప్రకటిస్తూ జీవించే ప్రజలు, సాతాను బందిఖానాలో ఉండి పాపమే జీవితంగా జీవించేవారు, దేవుడిచ్చిన జీవితం అంటే లెక్కలేని ప్రజలు, దేవుడిచ్చిన జీవితం అంటే విలువలేని ప్రజలు, దేవుడిచ్చిన తమ జీవితాలను దేవునికి అంకితమై దేవుని కొరకై జీవిస్తూ, దేవుడే ప్రాణంగా జీవిస్తూ, దేవుడే వారి యొక్క సంతోషము ఆనందము సమస్తముగా జీవించే ప్రజలు.
ఈ లోకమే శాశ్వతమని, ఈ లోకమే స్థిరమైనదని, ఇదే జీవితమని, ఇదే ఆనందమని, ఇదే నిజమైనటువంటి సంతోషమని పాపభూయిష్టమైనటువంటి జీవితం జీవిస్తూ బలహీనతలతో పడిపోయి క్రూరమైనటువంటి తప్పిదాలు, ఘోరమైన పాపాలు చేస్తున్నటువంటి ప్రజలు. అయితే ఈ చీకటే జీవితంగా జీవించే ప్రజలకైనా, వెలుగే జీవితంగా జీవించే ప్రజలకైనా ఇద్దరినీ ఒక సంఘటనతో కలిపే సంఘటన అదే మరణపు సంఘటన. దాని గురించి పునీత పౌలు గారు ఈరోజు సందేశంలో కూలంకుషంగా తెలియజేస్తున్నారు. ఆ సందేశం ఏమిటంటే, పుణ్యాత్ములకైనా పాపాత్ములకైనా వచ్చేది మరణం. ఆ మరణమే ఇద్దరినీ కలుపుతుంది. అయితే ఈ కలిపినటువంటి ఈ మరణము తరువాత క్రీస్తు ప్రభు సంతకు చేర్చి విడదీస్తుంది. అదేంటి ఇక్కడ కలిపి అక్కడ విడదీయటం ఏంటి అనే మీకు సందేహం రావచ్చు. అవును గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక్కడ కలిపి అనగా మరణం ద్వారా అందరినీ కలిపినటువంటి ఆ సంఘటన ఇద్దరిని సృష్టికర్త రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధిలో చేర్చి తీర్పు కొరకు సిద్ధం చేస్తుంది. ఈ మరణం ఈ భూలోకంలో ఇద్దరికీ సంభవింపజేసినటువంటి మరణం, ఇద్దరిని కలిపి తండ్రి దేవుని యొక్క సన్నిధికి చేర్చిన మరణం. అయితే ఈ సందర్భంలో పునీత పౌలు గారు మరొక సందేశం తెలియజేస్తున్నారు. ఏంటి ఆ సంఘటన అంటే, ఇద్దరికి తీసుకొచ్చే ఆ సంఘటన, ఇద్దరిని కలిపి ఆ సంఘటన ఇద్దరికి చెప్పిరాదు అని అంటున్నారు. అనగా మరణము ఎవరికి చెప్పిరాదు, అది ఒక దొంగ వలె వారి సన్నిధికి వస్తుందని చెప్తున్నారు పునీత పౌలు గారు. అది ఎటువంటి సందర్భంలో వస్తుందో పౌలు గారు ఈ యొక్క తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో ఎలా అంటున్నారు, అంతయు ప్రశాంతముగా సురక్షితముగా ఉన్నది అని ప్రజలు అనుకున్న సమయంలో హఠాత్తుగా వారికి నాశనము సంభవించును అంటున్నారు. అనగా అటువంటి సమయంలో మరణం వస్తుంది అంటున్నారు. దీనిని ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే, యవ్వన ప్రేమలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, దైవభయం లేని వ్యక్తి, నాకేంటి యుక్త వయసులో ఉన్నాను, నాకేంటి ధనం ఉన్నది, నాకేంటి ఆరోగ్యంగా ఉన్నాను అన్న ప్రగల్భాలుగా పలికినటువంటి వ్యక్తి రోడ్డుకు వెళ్ళగానే తను ఊహించిన విధంగా యాక్సిడెంట్ అయ్యి మరణించిన విధంగా. అలాగే మనం మరొక ఉదాహరణ తీసుకున్నట్లయితే, ఈ మధ్యనే ఒక హై స్కూల్ మాస్టర్ గారు తన స్కూల్లో మోడల్ క్లాసులో భాగంగా పాఠం చెబుతూ చెబుతూ ఉండగానే కుప్పకూలి అక్కడే పడిపోయి ప్రాణం వదిలినట్టుగా. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు పౌలు గారు చెప్తున్నటువంటి హెచ్చరిక, జాగరూకులై ఉండండి. మరణం అనేది చెప్పిరాదు, మరణం అనేది దొంగలా వస్తుంది అని తెలియజేస్తూ మనుషులను మూడు రకాలైనటువంటి వ్యక్తులుగా విభజిస్తున్నారు పౌలు గారు. వారిలో మొదటి వారు మరణించి ఉత్థానమై క్రీస్తు ప్రభువులతో ఉన్నవారు, రెండవ వారు చీకటిలో జీవించేవారు, అనగా పాపాలు జీవితంగా జీవించేవారు, మూడవ వారు వెలుగులో జీవించేవారు, లేక పగల్లో జీవించేవారు, లేక క్రీస్తు ప్రభుని యొక్క వెలుగులో జీవించేవారు. మరొక మాటలో చెప్పాలంటే రక్షణ పొంది సత్యమైనటువంటి జీవితం జీవించేవారు, లేక క్రీస్తు ప్రభువు చెప్పిన విధంగా వారి అడుగుజాడలో నడిచి జీవించేవారు. ఈ సందర్భంలోనే పౌలు గారు మరొక విషయాన్ని తెలియజేస్తున్నారు. అదేమిటంటే, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నవారు, అనగా మోక్షంలో ఉన్నవారు ఎలాగో దేవుని యొక్క సన్నిధికి వెళ్ళారు కాబట్టి వారు దేవుని యొక్క బిడ్డలుగా ఉంటారు. అలాగనే భూలోకంలో యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన ప్రకారము బాప్తిస్మం పొంది రక్షణ పొంది వారి యొక్క చిత్తానుసారంగా జీవిస్తూ ఉన్నవారు వెలుగునకు సంబంధించిన వారు. ఇక మూడవ రకపు జనులు ఇదిగో ఈ రాత్రికి సంబంధించిన వారు, లేక చీకటికి సంబంధించిన వారు, లేక సాతానుకు బానిసలు, లేక పాపభూయిష్ట జీవితం జీవిస్తున్న వారు. ఇప్పుడు పౌలు గారు చెప్పే మరొక సందేశం ఏంటంటే, మోక్షంలో ఉన్నవారు రక్షించబడ్డారు, దేవుని సన్నిధిలో ఉన్నారు. అలాగనే ఈ భూలోకంలో రక్షించబడ్డవారు వారు ధైర్యంగా దేవుని రాకడ కొరకు ఎదురు చూడవచ్చు. వారు క్రీస్తు ప్రభువుని మోక్షంలో కలుసుకుంటారు. ఇక చీకట్లో ఉన్నవారు మాత్రమే జాగ్రత్త వహించాలి. వాళ్ళనే పౌలు గారు హెచ్చరిస్తున్నారు. మరణము ఏ సమయంలో వస్తుందో తెలియదు కాబట్టి జాగ్రత్త వహిస్తూ పాపపు భూయిష్టమైనటువంటి జీవితం నుంచి బయటపడమంటున్నారు. ఇప్పుడు ఈ భూలోకంలో ఉన్నటువంటి ఈ రెండు రకాల ప్రజల గురించి, అనగా వెలుగు సంబంధీకులు, చీకటి సంబంధీకుల గురించి పునీత పౌలు గారు తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం నుంచి ఇలా అంటున్నారు. దేవుని కోపమునకు గురిగాక మన ప్రభువు యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకు దేవుడు మనల్ని ఎన్నుకొనెను. యేసుక్రీస్తు వచ్చు దినమున మనము జీవించినను మరణించినను ఆయనతో మనము నిత్యము జీవించుటకు ఆయన మన కొరకు మరణించెను. కనుక ఇప్పుడు మీరు చేయుచున్నట్లు ఇక ముందును ఒకరినొకరు ప్రోత్సహించుకొనుచు ఒకరికొకరు తోడ్పడుడు అంటూ రక్షణ పొంది క్రీస్తు వెలుగులో జీవిస్తున్న వారిని పౌలు గారు వారిని ఉత్సాహపరుస్తూ, ప్రోత్సహిస్తూ, అభినందిస్తూ మోక్షమనే బహుమానం కొరకు ఎదురు చూడమంటున్నారు. అయితే ఈ రెండో రకం ప్రజల పరిస్థితి ఏంటి అంటే, ఈ రెండో రకం ప్రజలను యేసుక్రీస్తు ప్రభు వైపు నడిపించమని రక్షణ పొంది వెలుగులో జీవిస్తున్నటువంటి క్రైస్తవులందరికీ సందేశాన్ని ఇస్తున్నారు. అయితే క్రైస్తవులంతా ఎవరంటే బోధించేవారు, దైవాంకిత జీవితం జీవిస్తున్నవారు, సేవా తత్పరులై జీవిస్తున్నవారు. వీరందరూ చీకటిలో లేక రాత్రిలో పాపభూయిష్ట జీవితం జీవిస్తున్న వారికి మార్గదర్శకులుగా ఉంటూ లోకాంత్యమునకై సిద్ధపరచమంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ లోకాంత్యమును గురించి యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 24వ అధ్యాయము 43వ వచనంలోను మరియు దర్శన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో యోహాను గారి ద్వారా పవిత్రాత్మ సర్వేశ్వరుడు తెలియజేస్తున్నారు. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తయారై ఉందాం, సిద్ధపడి ఉందాం. క్రీస్తు ప్రభు ఏ క్షణాన మనల్ని పిలిచినా మీ చిత్తం ప్రభు, మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పే విధంగా మరణం కొరకై వేచి చూసే వారముగా, వారి యొక్క నిత్య జీవంలో పాల్గొనటానికి ఆతృత చూపే వారముగా ఉండాలని పునీత పౌలు గారు ఈ రోజుటి సందేశంలో తెలియజేస్తున్నారు. అదే విషయాన్ని క్రీస్తు ప్రభువు కూడా పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువు దయ్యం పట్టిన వ్యక్తిని దాని నుంచి అతనిని విడుదల చేసిన సంఘటన ఒక సంకేతంగా మనం పాపపు లోకం నుంచి విడిపింపబడటానికి వారి యొక్క శరణు కోరమంటున్నారు యేసుక్రీస్తు ప్రభు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి కోరదామా? క్రీస్తు ప్రభు యొక్క శరణు కోరదామా? క్రీస్తు ప్రభు యొక్క శరణును మన ప్రార్థన ద్వారా వేడుకుందామా? పాపభూయిష్టమైనటువంటి మన జీవితం నుంచి బయటపడటకు మన ఇష్టతను చూపిద్దామా? మనకు అనుదినము అనుక్షణము క్రీస్తు ప్రభువు వివిధ రూపాల్లో బోధిస్తున్నటువంటి సందేశం ప్రకారం జీవించి దొంగలా వచ్చే మరణం కొరకు సంతోషంగా ఎదురు చూద్దాం. దర్శన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో యోహాను గారు ఎలా చెప్పిన విధంగా, కనుక మీకు ఏమి బోధించబడినదో దాన్ని మీరు ఎట్లు వింటిరో జ్ఞాపకముంచుకొనుడు, దానిని అనుసరింప మీ పాపముల నుండి విముఖులు కండు. మీరు మేల్కొననిచో నేను దొంగవలే మీపై వచ్చి పడుదును, నేను ఎప్పుడు వచ్చినది మీరు కూడా ఊహించలేరు అని చెప్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున మనం జాగ్రత్త పడదాం. మన తోటి సహోదరి సహోదరులను కూడా మేల్కొల్పి వారిని కూడా జాగరూకులను చేద్దాం. ఈ వాక్య ముగింపుగా దేవుని యొక్క సహాయాన్ని వేడుకుందాం. మనం అప్రమత్తులుగా ఉండటానికి సహాయం చేయమని అర్థించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వేశ్వర, సర్వోన్నతుడ, సర్వమునకు మూలకారకుడ, పరమ పవిత్రమైన త్రియేక దేవ, ఈరోజు మీరు మాకు చెప్పినటువంటి మేల్కొలుపు సందేశం ప్రభువా, ఇది మాకు మా జీవితాలకు మేల్కొలుపు సందేశం. ఏంటా మేల్కొలుపు అంటే, ఇదిగో తండ్రి, అజాగ్రత్తగాను అశ్రద్ధగాను ఈ జీవితమే శాశ్వతమైనదిగాను, ఈ జీవితము అనుక్షణము సంతోషకరంగాను సుఖ సౌఖ్యాలలో తేలియాడటమే జీవితంగాను భావిస్తున్న మాకు ఈరోజు మీరు యొక్క గొప్ప సందేశం ద్వారా కనువిప్పు కలుగజేసి మా జీవితంలో మేము చాలా అశ్రద్ధగా ఉంటున్న మమ్మలను శ్రద్ధగా ఉండాలని, ఆ శ్రద్ధతో పాటుగా రక్షణ పొంది మా జీవితాలని కాపాడుకోవాలని, మీ మహిమార్థమై మేము జీవించాలని, మా తోటి వారిని కూడా మీ వైపు మరల్చేగా మా జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని ఈరోజు మీరు మాకు చెప్పినటువంటి సందేశంకి ధన్యవాదాలు ప్రభు. మీ చిత్తానుసారంగా ఈరోజు చెప్పిన సందేశం ప్రకారం మేమంతా జీవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. మనము ఈ గొంతులో ప్రాణం ఉన్నప్పుడే, ఈ మానవ జీవితం ఉన్నప్పుడే మన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు అనుగ్రహించినటువంటి రక్షణ ద్వారా మనం రక్షణ పొందకపోయినట్లయితే మనం జీవించినటువంటి పాప జీవితానికి ఫలితంగా మనం మరణించిన తర్వాత మన జీవితం ఎలా ఉంటుందో ఈ పాట ద్వారా తెలుసుకొని మనస్తాపడి మన జీవితాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం.
ప్రతివారు నిలచియుందురు బ్రతికిన రీతిగనే.
యేసు నీ రక్షకుడే. మహాభయంకరంబగు సింహంబుగా నుండు. గ్రంథాలు విప్పబడగా గ్రంథాలలో వారి గ్రంథంబు బట్టబయలై పొందుదురు తీర్పును. దేవుని జీవ గ్రంథము దేవుడు తెరచును. దేవుని జీవ గ్రంథము దేవుడు తెరచును. యవ్వని పేరందుండదు వాడగ్నిలో పడును. యేసు నీ రక్షకుడే. మహాభయంకరంబగు సింహంబుగా నుండు.